ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడికి, వారి కుటుంబ సభ్యులకు, గుడుపల్లి మండల ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఎన్ భానుమూర్తి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి, కూటమి పరిపాలన గురించి ఎన్ భానుమూర్తి ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంచర్ల శ్రీకాంత్ గారికి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అదేవిధంగా మన గుడిపల్లి మండల నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కార్యకర్తలకు ఎవరైనా భరోసా ఇస్తున్నారంటే దేశంలోనే ఏకైక రాష్ట్రమైనటువంటి మన ఆంధ్రప్రదేశ్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారనే నిర్విఘ్మటంగా చెప్పుకోవడానికి చాలా వీలుంది. అదే సామాన్య కార్యకర్తకు ఏదైనా పదవి ఇవ్వాలన్నా కూడా ఒక తెలుగుదేశం పార్టీ ద్వారానే జరుగుతుందని నా విషయంలో ఎంతైనా చెప్పడానికి వీలుంది. నేను రెండు వేల పదమూడులో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుండి ఒక సామాన్య కార్యకర్తగా పనిచేశాను. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్యలో గుడిపల్లి మండల ప్రధాన కార్యదర్శిగా నన్ను గుర్తింపు ఇచ్చి నాకు భరోసా కల్పించినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు మరియు మా మండల నాయకులు చాలా వెన్నుతట్టి నన్ను ముందుకు నడిపించడం జరిగింది. అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి సమస్యలను చురుగ్గా మండల అధి అధినాయకులకు, అదేవిధంగా కంచర్ల శ్రీకాంత్ గారి దగ్గరికి తీసుకెళ్లి సమస్యను త్వరగా పరిష్కరించడంలో కూడా చాలా మా నాయకులు చాలా చాలా మంది ఉన్నారని నిర్విఘ్నంగా చెప్పుకోవడానికి చాలా విధంగా ఉంది. అదేవిధంగా కుప్ప కుప్పానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు ఏ విధమైతే చెప్పారు, కుప్పానికి తాగు సాగునీరు ఇవ్వడానికి ఖచ్చితంగా నేను కట్టుబడి ఉంటానని చెప్పారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తొంభై పర్సెంట్ పూర్తయినటువంటి హంద్రీనీవా సుజల స్రవంతి దాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఒక టెన్ పర్సెంట్ కూడా చేయలేకపోయాడు. కానీ మళ్ళా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు వందల ముప్పై ఆరు వేల కోట్లు శ్రీ హంద్రీనీవా కాలువకి ఇవ్వడం జరిగింది. హంద్రీనీవా కాలువ శరవేగంగా జరుగుతూ ఈ సంవత్సరమే పోలవరం పోలవరం ద్వారా కానీ, అదేవిధంగా శ్రీశైలం శ్రీశైలం ప్రాజెక్ట్ నుండి శ్రీశైలం ప్రాజెక్ట్ నుండి మన హంద్రీనీవా హంద్రీనీవా ద్వారా నీరు వదిలి త్రాగునీరు, సాగునీరు మా రైతులు ఎవరు ఇబ్బంది పడకూడదని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తన నియోజకవర్గంపై ఇంత శ్రద్ధ చూపించడం చాలా చాలా ఆనందం ఆనందం ఇస్తుంది. అదే కాకుండా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మండ మండలాల్లో కానీ, గ్రామాల్లో కానీ, పంచాయతీల్లో కానీ ఎక్కడ చూసినా తాగునీరు సమస్య లేకుండా బోర్లు వేయడం కానీ ఇప్పటి వరకు నలభై రెండు బోర్లు వేయడం జరిగింది గుడిపల్లి మండలంలో. అదే కాకుండా ప్రతి సందుకి, ప్రతి వీధికి సీసీ రోడ్డు వేయడం, త్రాగునీరు ప్రతి ఇంటికి కుళాయి అందించడంలో కూడా ముందుండి కూటమి ప్రభుత్వం తీసుకెళ్తుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా మన ప్రభుత్వంలో రెండు వే మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ని వెయ్యి రూపాయలు ఒకే ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇవ్వడంలో కూడా శ్రీ కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా ముందుకు వెళ్తుంది. అదే కాకుండా అన్నా క్యాంటీన్లు పెట్టి పేదల కడుపు నింపడానికి, అదే కాకుండా మరలా మన రైతులకి ఇస్తున్నటువంటి శ్రీ నారా నరేంద్ర మోడీ గారు ఆరు వేలు ఇస్తుంటే దాంతో కలిపి పద్నాలుగు వేల రూపాయలుగా విడతల వారీగా రైతు రైతులకు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా కాకుండా మే నెలలో నుండి తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతుంది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా మరలా మన పిల్లలు వృద్ధి చెందాలనే విధంగా ప్రతి పిల్లలని శ్రీ నారా లోకేష్ గారు పిల్లలకి మంచి యూనిఫామ్ ఇవ్వడం, అదే కాకుండా బుక్సు, వాళ్ళకి నాణ్యమైనటువంటి బ్యాగులు ఇవ్వడం కూడా జరుగుతుందని నారా లోకేష్ గారు కూడా విన్నవించడం జరిగింది. అదే కాకుండా మన ప్రభుత్వంలో దీపం ప్రతి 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 స్త్రీ దేనికి పరిమితం కాకుండా, ఏమంటే కట్టెల పొయ్యికి పరిమితం కాకుండా స్టవ్ గ్యాస్తో గ్యాస్ స్టవ్ ద్వారా భోజనం వండి వాళ్ళకు వస్తున్నటువంటి ఇంతకుముందు వస్తున్నటువంటి లంగ్స్ క్యాన్సర్ని, అలాంటి క్యాన్సర్లు రాకుండా నిర్మూ నిర్మూలించడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీపం టూ పథకం అనే ద్వారా ఈ ప్రతి మహిళకు, ప్రతి రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళకు మూడు సిలిండర్లు ఇవ్వడం కూడా జరుగుతుందని నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. అదే కాకుండా పూర్ టు రిచ్ అనే ప్రోగ్రాం ద్వారా ప్రతి మహిళను అభివృద్ధిలోకి తీసుకురావాలనే విధంగా పొదుపు సంఘాల ద్వారా వారికి కావాల్సినటువంటి రుణాలు ఇవ్వడంలో కానీ ఎటువంటి నిరు మొహమాటం లేకుండా ఎన్ని లక్షలు కావాలంటే అన్ని లక్షలు ఇవ్వాలి, పది లక్షలు ఏపీఎం ఏపీఎంస్ ద్వారా తెలియజేయడం కూడా జరిగింది. అదే కాకుండా ప్రతి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గంలో ఎనభై తొమ్మిది నుండి ఇంతవరకు ఓటమెరిగినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి ఒక ఆవు పట్టిస్తారంటే ఒకప్పుడు నవ్వేవారు, ఆవులతో ఏం చేస్తాం మేము, బతకలేము, ఏ ఆవులతో మేమేం చేయగలం, మేము బెంగళూరు వెళ్తాం లేదా చెన్నై వెళ్తాం, అక్కడ వెళ్ళి పనులు చేసుకుంటామని చెప్పిన వారు ఈరోజు ప్రతి ఇంటికి నాలుగు నుండి ఐదు ఆవులు పెట్టుకొని వారి కుటుంబాన్నే కాకుండా పక్కన ఉన్నటువంటి ఇంకా నలుగురు ఐదు మందిని పోషించే విధంగా ఎదిగినారు కుప్పం కాన్స్టిట్యున్సీలో. మన కుప్పం కాన్స్టిట్యున్సీలోనే అత్యధిక, చిత్తూరు డిస్టిక్లోనే కుప్పం కాన్స్టిట్యున్సీ నుండి ఎక్కువగా పాలు దిగుబడి కూడా మన డైరీలకు వెళ్తుందని కూడా ఈ తెలియజేస్తున్నాను. అదే కాకుండా మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన కుప్పం అభివృద్ధి కోసం సాహి గార్మెంట్స్ కానీ, ఇప్పుడైతే బ్రిటానియా కంపెనీ కానీ తీసుకొచ్చారు. మళ్ళా స్టీల్ ఫ్యాక్టరీ, బూసా ఫ్యాక్టరీ వచ్చింది. చాలా యువతకి యువతకి ఉపాధి కల్పించడంలో ముందుండి వెళ్తున్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా ముందుండి సహకారం కల్పిస్తుంది. అదే కాకుండా త్వరలోనే ఎయిర్పోర్ట్ కూడా శంకుస్థాపన జరిగి మన కుప్పం నుండి కార్గో ఎయిర్పోర్ట్ కాకుండా అన్ని అన్ని విధాల సౌకర్యాలు ఉండేటువంటి ఎయిర్పోర్ట్ను కూడా తయారు చేసి మన కుప్పాన్ని ఒక మోడల్ సిటీగా డెవలప్ చేయడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నారు. అది ఖచ్చితంగా నిర్విఘ్నంగా జరుగుతుందని మేమందరం నమ్ముతున్నాం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా సపోర్ట్ ఎల్లవేళలా ఆయనకు ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై ఎన్టీఆర్, జై నారా లోకేష్.